నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ జనసేన నాయకులు కందులు నాగరాజుని సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు president Manoj Kumar, vice president Gunasekhar, general secretary B T V seven Simhadri, organiser Gopikrishna, Chandra, Srinivas, Venkat, Ravi ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు వారు గత నెలలో మరి విశాఖపట్నం నగరం నడిబొడ్డులో అసోసియేషన్ ప్రారంభించడం జరిగింది. ఇది కేవలం ఏదో విలేకరుల కోసమే కాకుండా సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు వారు గత నెలలో మరి విశాఖపట్నం నగరం నడిబొడ్డులో ఒక అసోసియేషన్ ప్రారంభించడం జరిగింది. అది కేవలం ఏదో విలేకరుల కోసమే కాకుండా సొసైటీని బాగు చేయాలి, సొసైటీ పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులుగా అందరూ ఉండాలన్న ఒక ఆలోచనతో ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో చేస్తున్నటువంటి కార్యక్రమం. అందులో జర్నలిస్ట్ అనగానే ఒక ప్రత్యేకమైన గౌరవం ప్రతి ఒక్కరు కూడా. ఆఖరికి రాజకీయ నాయకులు కానివ్వండి, కోర్టులు కానివ్వండి, పోలీసులు కానీ రాజ మా జర్నలిస్టులు అంటే తప్పనిసరిగా భయపడతారు. ఎందుకు భయపడతారంటే దానికి కారణం ఏంటంటే, ఫోర్త్ పిల్లర్ ఆఫ్ ఎస్టేట్ మీరు ఏదైనా ఎక్కడైనా జరిగింది అంటే దాన్ని ఇమ్మీడియట్గా ప్రజల ముందుకు తీసుకొచ్చి దాన్ని తప్పైతే ప్రజల ముందు నిలబెట్టి మంచి చేసే శబాస్ అని పొగిడేటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి మీడియా కాబట్టి మీడియాని ఎప్పుడూ కూడా ప్రజలు ఆదరిస్తారు. దానికి అనుగుణంగానే మీరు కూడా దానికి తగ్గినట్టుగానే ఎప్పుడూ కూడాను మరి ప్రజలకు కావాల్సిన వార్తలు కానీ, ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు కానీ, ప్రజలకి చైతన్యవంతులు చేసే విధంగా మీరు కూడా ఈ ప్రోగ్రామ్స్ చేస్తే బాగుంటుందని, అదేవిధంగా మరి మీ అసోసియేషన్ దినదిన అభివృద్ధి చెంది మీరు ఈ ముప్పై మందితో కాకుండా మొత్తం సిటీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా వచ్చి చేరి మీ అసోసియేషన్ మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.